ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ నమః. ఈ కార్యక్రమం చూసిన రోజు నుంచి మీరు ఈ విధంగా ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా ప్రయత్నం చేయండి. ఎవరైతే ప్రయత్నం చేస్తారో వారందరూ కూడా కింద కామెంట్లో రాయండి, నా పేరు, నా గోత్రము, నేను ఈ యొక్క కార్యక్రమంలో చెప్పిన విధంగా ప్రయత్నం చేస్తాను, ధన సంబంధమైన, ధాన్య సంబంధమైన, స్వర్ణ సంబంధ వ్యవహారాలు విజయాన్ని పొందుతాను, స్వామివారి అనుగ్రహం నాకు కావాలి అని కింద మీ పేరు కింద కామెంట్లో తెలియచేయండి. ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమం ధన సంబంధమైనటువంటి వ్యవహారాలలో ఉన్నతి కోసం, కొంతమందికి తెలిసి తెలియక కొన్ని చేసేటటువంటి పనుల వల్ల అప్పుల బాధలు, తీవ్రమైనటువంటి అప్పుల బాధలు, రుణపీడలు ఎక్కువగా ఉంటాయి. కొన్ని సందర్భాల్లో వారికి తెలియక, లేదా కొంతమంది స్నేహితుల యొక్క మాయమాటలు నమ్మి, లేదా కొన్ని సందర్భాల్లో ఇరుగు పొరుగు వారి యొక్క మాయమాటలు నమ్మి నమ్మక ద్రోహానికి గురై మధ్యవర్తిత్వంలో ఉండి కొంతమందికి అపాత్రదానం చేసి కూడా ఈ యొక్క అప్పుల ఊబిలో కూరుకుపోతూ ఉంటారు, నానా యాతన పడుతూ ఉంటారు. ఉన్నదంతా పోగొట్టుకొని మధ్య నుండి వారికి అప్పులు కట్టడం కోసం రకరకాల ఇబ్బందులు అనుభవిస్తూ ఉంటారు. దీనివల్ల సమాజంలో పేరు ప్రతిష్టలకు భంగం కలుగుతుంది. అప్పుల వాళ్ళు ఇంటి మీదకి రావడం, వడ్డీల కోసం మన పరువుకు ప్రతిష్టకు భంగం కలిగించడం, మన గురించి అనేక రకాలుగా పుకార్లు లేవనెత్తడం, ఇటువంటివి కొంతమంది జీవితాల్లో జరుగుతూ ఉంటాయి. మరి యొక్క అప్పుల పీడ నుండి విముక్తి కలిగించేటటువంటి ఏకైక పరిహారం కాలభైరవ తత్వంలో ఉంది. అది కూడా స్వర్ణాకర్షణ భైరవ తత్వంలో ఉంది. మీరు ముందుగా చూశారు స్వామివారి యొక్క దివ్యమంగళ స్వరూపం. ఆ స్వామివారి యొక్క మంత్రంతో, చిన్న తంత్రంతో మీరు ఈ యొక్క పరిహారాన్ని ఆచరించండి, ధనవృద్ధిని పొందండి. ఇలా వరుసగా 41 రోజుల పాటు చేయాలి. ఈ కార్యక్రమాన్ని చూసిన రోజు నుంచి 41 రోజుల పాటు ఈ విధంగానే మీరు ఈ యొక్క పరిహారాన్ని ఆచరించండి, ధనవృద్ధిని పొందండి. ఎంత దారుణమైనటువంటి అప్పు బాధ ఉన్నా సరే, రుణపీడలున్నా సరే, వడ్డీల బాధలున్నా సరే, కూకటి వేలుతో పెకిలించి ఆ యొక్క రుణపీడలను నివారించుకొని సమర్థమైనటువంటి ధనవృద్ధిని పొందేటటువంటి అనుగ్రహాన్ని స్వామివారు మీకు అనుగ్రహిస్తారు. కొన్ని కోట్ల మంది జీవితాల్లో నిరూపితమైనటువంటి పరమసత్యం ఇది. మీరు కూడా ఆచరించండి. ప్రతిరోజు ఉదయం లేచిన వెంటనే 4:45 నుండి 6:45 మధ్యకాలంలో మీ ఇంటిలో, మీ యొక్క గృహంలోనే తూర్పు ముఖంగా కూర్చొని స్నానాది కార్యక్రమాలను ముగించాలి. ఆ టైంకి కాస్త నుదుట పసుపు రాసుకొని తూర్పు ముఖంగా కూర్చొని స్వర్ణాకర్షణ భైరవ మంత్రం, నాకు ధనం కావాలి, ధాన్యం కావాలి, స్వర్ణం కావాలని స్వామివారిని అర్థిస్తూ ప్రార్థిస్తూ ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వృద్ధికరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం దేహి దేహి వస్య వస్య కురు కురు స్వాహ. ఈ మంత్రం 5 మాలలు జపం చేయండి. ప్రతిరోజు చేయండి, ఉదయాన్నే చేయండి. అలా జపం చేసిన తర్వాత ఒక గుప్పెడు బియ్యాన్ని తీసి ఒక చిన్న ప్లేట్లో వేయండి. ఈ విధంగా 41 రోజులు అయిన తర్వాత ఆ బియ్యాన్ని మీరు రాజమహేంద్రవరంలో అఖండ గోదావరి నదీ తీరాన శ్రీ స్వర్ణాకర్షణ కాలభైరవ క్షేత్రంలో జరిగేటటువంటి భిక్షా కార్యక్రమం, అన్నప్రసాద సేవా కార్యక్రమానికి ఆ యొక్క బియ్యాన్ని పంపించండి. 41 రోజుల పాటు మీరు చేసిన తర్వాత ఒక పేపర్, మీ యొక్క పేరు, మీ గోత్రము, అలాగే ఎంత అప్పు ఉంది అనేటటువంటి వివరాన్ని ఒక పేపర్ పైన రాసి, ఆ రాసిన తర్వాత ఆ యొక్క పేపర్ పైన స్వస్తిక్ వేసి ఆ పేపర్తో పాటుగా మీరు జపం చేసినటువంటి ఆ యొక్క 41 రోజుల పాటు పిడికెడు పిడికెడు తీసినటువంటి బియ్యాన్ని, ఈ పేపర్ను కూడా స్వామివారి యొక్క క్షేత్రానికి చేర్చడానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా ఒక మండలం రోజుల పాటు చేయండి. ధనం రావడానికి, ఈ యొక్క రుణపీడలు పోవడానికి మార్గాన్ని ఆయన సూచిస్తారు, మార్గాన్ని తెలియచేస్తారు. మీరు ప్రతిరోజు కూడా ఈ యొక్క మహామంత్రం 5 మాలలు జపం చేయాలి రోజు. ఒకవేళ ఉదయం కుదరకపోతే సాయంత్రం 6:45 నుంచి 8:45 మధ్యకాలంలో కూడా ఈ యొక్క మహామంత్రం జపం చేయొచ్చు. ఈ విధంగా అన్నప్రసాద సేవా కార్యక్రమం జరుగుతుంది మన యొక్క క్షేత్రంలో. మీరు కూడా ఈ యొక్క అన్నదాన సేవా కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించి కాలభైరవ స్వామి వారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావచ్చు. మీ అందరికీ కూడా మరొకసారి కాలభైరవ స్వామి అనుగ్రహ సిద్ధిరస్తు. శుభం భవతు.